ఒంగోలు నీటి యాజమాన్య సంస్థ కార్యాలయంలో నిర్మించనున్న రూప్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్కు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీలతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రిస్వామి మాట్లాడుతూ, భూగర్భజలాలు పెంపొందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, కరువుపీడిత ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో జలశక్తి కేంద్రమేర్పాటుకు శ్రీకారం చుట్టినట్లు వివరించారు. కరువు ప్రాంతాల్లో పంటకుంటలు, చెక్ డ్యాంలు నిర్మిస్తున్నామని, ఇంకుడుగుంతలతో పాటు ఇంటిరూఫ్ వాటర్ని నిల్వచేసేలా చర్యలు తీసుకోవడమే కాక భూగర్భ జలాలు పెంపొందించేందుకు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు వివరించారు. సమస్త జీవకోటికి నీరే ప్రాణాధారం, భావితరాలకు నీరందించాల్సిన బాధ్యత మనదేనని, డ్వామా అధికారులు నీటి నిల్వపై ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. జిల్లాలో భూగర్భజలాలు పెంపొందించేందుకు ప్రజలంతా భాగస్వాములవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ జోసఫ్ కుమార్, ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ బాలశంకరరావు, భూగర్భజలశాఖ D D Vidyasagar, social welfare D D Lakshmanayak తదితరులు పాల్గొన్నారు.
కాదు కాదు కాదు, మీరు ఆర్డబ్ల్యూఎస్ వస్తుందో డిస్కస్ చేయండి అది. అంటే కొన్ని చోట్ల ఏమవుతుందంటే డీప్నింగ్ పోయే కొద్ది ఒకవేళ వచ్చినటువంటి సర్ఫేస్ వాటర్ స్టోర్ అయ్యేది మంచినీళ్ళు ఉంటాయి. లోతు పోయే కొద్ది ఉప్పు నీళ్ళుగా మారుతాయి అనేది కొన్ని చోట్ల ఉంది. అంటే కాదు కాదు, మనం బాగా డీప్నింగ్ పోయిన తర్వాత వాటర్ హార్డ్గా మారుతుంది అని చెప్పేసి కొన్ని అపోహలు ఉన్నాయి.